200. అది ఎక్కడుంది అక్కడ? 200 అని రాస్తుంది ఎక్కడన్నా? ల్యాబ్ ఎక్కడ? ముఖ్యం కాదు.
ఇది
అరే మొన్న మన టీం వచ్చినప్పుడు ఏం చేసిందబ్బా? మన ఆగస్టులో పెట్టింది.
సార్
ఈ ఏరియాలో తిరిగిన పిల్లగాడు ఎవరు? టీం ఎవరు?
చూస్తాను కుమార్, నేను మళ్ళీ చేస్తాను.
ఒకసారి నా టీం టూ మచ్ అమ్మా ఇది. నేను మనల్ని అడగకపోతే ఏం చేస్తారు ప్రజలు?
నేను మళ్ళీ చేస్తానండి తర్వాత.
నీకు సర్టిఫికేట్ ఉందా అమ్మా? మీరు ట్రైనింగ్ ఏమేం పరీక్షలు చేస్తారో అక్కడ ఎందుకు లేవు మరి?
అమ్మా
అవునమ్మా, గైనిక్ ఎప్పుడు చేస్తారు? మేము ఎప్పటి నుండో మొత్తుకుంటాను.
మీ హాస్పిటల్ పెట్టి 5 ఏళ్ళు అవుతుంది, మీ దగ్గర లేవు.
ప్రైవేట్ హాస్పిటల్ దీనిలో ఉన్నారా మీరు? వాట్సాప్లో ఉన్నారా?
ఉన్నారు సార్, అంటే వీళ్ళు ఉంటారు సార్, మన మేనేజర్ సార్.
అరే మా డాక్టర్ గారు ఏం ప్రొసీజర్ చేస్తుందమ్మా మా డాక్టర్? సంపాదనే ముఖ్యం కాదు, respect also it is very much important. Notice ఇవ్వండి, why shouldn't be close it? Because instructions are very much serious. Yesterday also we have attended some what you call Zoom meeting from Government of India. OP ఎంత ఉంటుంది, డెంగ్యూ పరీక్షకి ఎంత, గర్భిణికి పరీక్షకి ఎంత, స్కానింగ్కి ఎంత, ఆపరేషన్కి ఎంత అనేది రాయాలి. వాళ్ళు ఎంతైనా రాసుకొని కానీ ఉండాలి. అది మీరు చూడాలి. ఇంకో డాక్టర్ దగ్గర 10 రూపాయలు ఉంటుంది, వీళ్ళ దగ్గర 20 ఉంటుంది. నీ 10 రూపాయల దగ్గరికి పోతావా, 20 రూపాయల దగ్గరికి పోతావా? అవును కదా, అది మీరే నిర్ణయించుకోవాలి.
అమ్మా మీరు చెప్పినట్టు లేదు, చెప్పుంటే ఇప్పుడు 5 నిమిషాలు దాటించుకుందాం.
మన దగ్గర పెట్టాలి.